Hello guys, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈరోజు అయితే సోమవారం అనమాట. ఇంకా ప్రతి సోమవారం అయితే నేను శివాలయంకి అయితే వెళ్తాను. వీలైనంత వరకు కూడా వెళ్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు కూడా నేను పూజ సజ్జ పట్టుకొని ఇంక శివాలయంకి అయితే బయలుదేరాను. ఈరోజు అయితే గుడికి వెళ్ళడం లేట్ అయిపోయింది. నాకు సిక్స్ థర్టీకి సెవెన్ థర్టీకి గుడికి వెళ్తే నాకు చాలా ఇష్టం అనమాట. బట్ లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు నైన్ థర్టీ అయ్యింది గుడికి వచ్చేసరికి. నేను వచ్చేసరికి బాగా లేట్ అయింది కాబట్టి ఇంక జనాలు ఎవరు లేరనమాట.
కింద కిందకి వెళ్ళాల్సింది మరి
ఒకరిద్దరు ఇలా ఉన్నారు.
గట్టిగా నడవలేకపోతే, గట్టిగా పరిగెట్టలేకపోతే ఎలాగ మనిషి ఎలా నిలబడతాడు? పన్నెండు పదమూడు పది శుద్ధోదక స్నానం సమర్పయామి. మణినాగేంద్ర స్వామి ఓం నమః శివాయ.
గుడి నుంచి వచ్చాక వంట చేసి మా తోటికోళ్ళ వాళ్ళ ఇంటికైతే వచ్చాను పాపను చూడటానికి. ఇక్కడికి వచ్చేసరికి మా సోను అయితే ఫుల్ బిజీగా ఉందన్నమాట. తుసు, నువ్వు కూడా హెల్ప్ చేస్తున్నావా?
ఇది వేసేస్తాడట ఇవి కొంచెం.
నువ్వు కూడా హెల్ప్ చేస్తున్నావా?
కాదు పిన్ని, అక్కడ గాలి పట్టు ఇరుకుపోయింది.
చెప్పు. గాలిపటం ఇరుక్కుపోయిందా?
అక్కడ చెట్టు మీద ఇరుకుపోయింది.
ఎప్పుడురా? ఎప్పుడు ఇరుక్కుపోయింది?
నిన్న చూసాను, అక్కడ ఇరుకుపోయింది చెట్టు మీద.
అవునా? ఇందులో ఏం పెడతావు సోను?
అమ్మ
అక్క, ఈ ఉసిరి మొక్కది గోళం పాడైపోయింది కదా, అందుకోసమే ఇది కింద ఇరిగిపోయింది గోళం.
మరణించవా?
అవునా, బాగుందిలే.
అలాగా నేను తెప్పి
ఎక్కడ తెప్పించారు కుండీలు?
గోన్ బజార్ నుంచి.
అమ్మ
ఇక్కడ కూడా చూసారా కొత్తిమీర వేసింది.
అమ్మ నాకు రేస్తావా?
కొత్తిమీర అంతా తీసి కూరలో పడేసినట్టుగా ఉన్నారు.
వేసేసా
ఇదేం మొక్క సోను?
అక్క. అది ఏ మొక్క? నాగత్తమ్మల మొక్క అది.
అవునా,
అయ్యి అక్కడ ఎండ ఎక్కువ తగిలిపోతుందని కొంచెం అందు ఉంచాను, బతికించినాను దాన్ని.
బతికించవా రోజు వాటర్ పోసి?
చెయ్యమ్మా,
మొత్తానికి ఈ బిజీలు అయితే ఉన్నారు వీళ్ళు. ఈ పనులు అయితే ఉన్నారు. ఇక్కడ కూడా ఆల్రెడీ తులసమ్మ పెట్టుకొని చూడండి ఎంత బాగుందో.
అమ్మ కరెంట్
ఈ ఉసిరికి మొక్కకైనా పెడుతున్నావు ఇప్పుడు?
ఆ అక్క, కింద ఇరిగిపోయి రెడీ చేసుకుంటున్నాను.
అవును, దీనికోసం ఇప్పుడు అది రెడీ చేస్తున్నావు.
ఉసిరికాయ సొంటిని.
ఆ
ఉసిరికాయ కాదు కాదు చిన్న ఉసిరి మొక్క, ఉసిరికాయ అంట.
ఉసిరికాయలు కాస్తాయి కదా.
కాస్తాయి, పెద్ద అయితే మీ పిల్లలు అయిపోతారు అప్పటికి.
కొంచెము ఈ తులసి మొక్క పెద్దదైతే అప్పుడు కొమ్మలకు వేసేసోని గాజులు బాగుంటుంది.
ఆ అక్క అందరి కింద వేస్తున్నాను, మళ్ళీ వంగిపోతాయి కదా.
అదే కొమ్మలకు వేసిస్తే బాగుంటాయి గాజులు. కొంచెం పెద్దదావనిలే, బాగుంది.
వద్దు
ఈ ప్లేట్కి కూడా పెయింటింగ్స్ వేసి ముగ్గులు వేసావు.
లేదు కొంచెం అంటే కదా,
పెయింటింగ్ అయిపోయిందా?
కొంచెం అంటే ఇంకా అందులో వాటర్ వేసేసి పెయింట్ వేసేసిన.
పెయింట్ వేస్తుంది. తెలివి ఎలాగైనా సరే మా తోటి కోడలు చాలా తెలివి.
అది
దీనిపైన ఇంక రెడ్ కలర్ పెయింట్తో ముగ్గులు అయితే వేస్తుంది, అందంగా రెడీ చేసేస్తుంది ఇంకా.
వేయాలి ఎండితే బాగా.
ఇక్కడ వంట ఏమో టమాటా చారు కొద్దిగా చేసింది, చింతపండు రసం కొంచెం చేసింది, and rice curry,
rice curry chicken cabbage టమాటా మసాలా వేసి ఉట్టు కాదు.
cabbage పువ్వు. అబ్బో వంట అయితే పూర్తి చేసుకొని ఇంకా పెయింటింగ్ బిజీలు అయితే ఉంది నేను వచ్చేసరికి.
ఫ్రై
అరటికాయ ఫ్రై చూపిస్తుంది.
అది మన ఫేవరెట్.
సో పెయింటింగ్ వేసిన గోళంని తీసుకొచ్చి ఇలా ఎండలో అయితే పెట్టింది, తొందరగా ఆరిపోతుంది అనేసి. ఇదంతా ఓపెన్ ప్లేస్ అనమాట. మా కాలనీకి రోడ్డు అనమాట, అక్కడ మెయిన్ రోడ్డు, అక్కడ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా. ఇలా చూస్తే ఫస్ట్ గల్లీ మా తోటకోళ్ళ వాళ్ళ కనిపిస్తుంది, కానీ రోడ్డు వైపు నుంచి చూస్తే ఫస్ట్ గల్లీ మాదే వస్తుంది, సెకండ్ గల్లీ వీళ్ళది వస్తుంది అనమాట. పైకైతే వెళ్తున్నాం, పదండి మీరు కూడా వచ్చేయండి మాతోని.
మొన్న
మామ మెట్లు చూసారా ఎలా పెట్టారో, ఇవన్నీ మా పిన్ని ప్లానింగ్.
అంతే. ఇక్కడ
టిన్ టిన్ టిన్. ఈ పైన ఇంట్లో అయితే మా తోటికోళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఉంటున్నారు. సో ఇండోర్ ప్లాంట్స్ చూసారా ఎలా పెట్టారో, చాలా బాగున్నాయి అనమాట. రీసెంట్గానే పెట్టారు అనుకుంటున్నాను, ఇంతకు ముందు అయితే లేవు. నేను కూడా వచ్చి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇప్పుడు పైన కూడా చాలా మొక్కలు అయితే ఉడిసింది. ఈ మెట్ల పైన కూడా ఖాళీ లేకుండా ఇండోర్ ప్లాంట్స్ అయితే పెట్టేశారు. ఈ పిన్ అయితే ఒక సైడ్ జాబ్ చేసుకుంటూ ఇంటిని కూడా బాగానే మెయింటైన్ చేసుకుంటుంది. ఆ పిన్ అయితే మీకు తెలిసే ఉంటుంది, నా షాపింగ్ వీడియో కానీ మీరు చూసినట్లయితే పాల్కొండ వరకు కూడా వచ్చింది కదా మాతో పాటు. ఇంత బిజీ టైంలో కూడా మేడపైన వచ్చేసి మొక్కలు బాగా ఊడిసిందని చెప్తుంది అనమాట మా తోటికోడలు. అవైతే ఇప్పుడు చూడటానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి చూసారు కదా బంతి నారనమాట. బంతి పూలు బాగా ఎండినాక ఆ పువ్వులు అనమాట వేస్తే మనకు చిన్న చిన్న మొక్కలు అయితే వస్తాయి కదా. సో బంతి నార కూడా వేసింది, ఇంకా అవి ఉడలేదనమాట, ఇంకా అక్కడే అయ్యి అలానే ఉన్నాయి. కొంచెం పెద్దవయ్యాక అవి వేరే దగ్గర అయితే నాటుతుంది. ఇక్కడ చూసారు కదా ఇంకా ఈ మెటీరియల్స్ కూడా తెచ్చుకున్నారనమాట, అవసరానికి బాగా యూజ్ అవుతాయి అనేసి. మేడపైన ఎక్కువగా మొక్కలు నాటితే స్లాబ్ అనేది పోతుంది కదా, అలా స్లాబ్ పోకుండా ఉండడానికి ఇలా పెద్ద కుండీలా కట్టేసి సగం వరకు ప్లేట్ పోయించి వాటిపైన మళ్ళీ మట్టి వేసి ఇలా మొక్కలు అయితే నాటారు. సో దానివల్ల స్లాబ్ అనేది పోదనమాట. ఇక్కడ కూడా చిన్న చిన్న బకెట్లు అయితే చాలా కలర్స్ అయితే చామంతి మొక్కలు అయితే ఉడిసింది. ఇక్కడ చామంతి మొక్కలు చిగురులకైతే కట్ చేసినట్టు కనిపిస్తుంది అనమాట. కట్ చేస్తే కదా బాగా పెరుగుతాయి అని అంటారు, సో అందుకోసమే కట్ చేసినట్టుగా ఉంది. ఇక్కడ గోల్డ్ కలర్ చామంతి, రెడ్ కలర్, మెరూన్ కలర్, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చాలా ఇంట్రెస్ట్ మీద మొక్కలు అయితే ఉడిసింది పిన్ని.
ఇంకా ఇటువైపు కూడా చాలా మొక్కలు అయితే నాటింది. ఈ మొక్క చూసారా, దీని ఆకులు చూడండి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాయి కదా. ఇది వచ్చేసి దేవకాంత పువ్వులు అనమాట. సో దేవకాంత మొక్కలు అని అంటారు. ఇంకా మందారం మొక్కలు కూడా చాలా కలర్స్ అయితే ఉడిసింది. ఇక్కడ చూసారు కదా, శంఖం పువ్వుల మొక్క అనమాట. ఇది శివయ్యకి చాలా ఇష్టం కదా ఈ పువ్వులు అయితే. సో నేను ఈ మొక్కలకి సూట్ చేసేలోగా మా తోటికోడలు అయితే పక్క మేడలో వచ్చేసి అప్పడాలు పెట్టింది అనమాట, సగ్గుబియ్యం అప్పడాలు. వాటి పని అది చేసిందనమాట. నాకు ఈలోగా వీడియో కూడా అయిపోయింది. ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోతున్నాము.
సో స్వాములు అయితే కొండకైతే వెళ్తారు కదా, స్వాములు అయితే ఈ ప్రసాదం అయితే తీసుకొని వచ్చారు, మాకు తెలిసిన స్వామి. తనైతే ఏమేమి ప్రసాదం తెచ్చారంటే అన్నవరం వెళ్ళారంట. సో అన్నవరం ప్రసాదం కూడా తీసుకొని వచ్చారు. ఈ అన్నవరం ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం అనమాట, చాలా బాగుంటుంది. ఇదైతే రైస్ తోనే చేస్తారు కదా ఈ అన్నవరం ప్రసాదం.
ఈ అన్నవర ప్రసాదం అయితే చాలా బాగుంటుంది కదా. అసలు నెయ్యి వేస్తారో ఏమి వేస్తారో తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత దూరం వెళ్ళినా సరే ఈ ప్రసాదాన్ని మనం చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఎక్కువ రోజులు వస్తుంది అనమాట, తొందరగా పాడవదు ఈ ప్రసాదం అయితే. ఆ స్వామి అయితే శబరిమల అయితే వెళ్ళారు. ఇంక శబరిమల వెళ్తూ కూడా అన్ని గుళ్ళకైతే వెళ్తారు కదా, అక్కడక్కడ ప్రసాదాలు అయితే తీసుకొని వచ్చారు. అన్నవరం ప్రసాదంతో పాటు అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా తీసుకొని వచ్చారు. దాంతో పాటు తిరుపతి లడ్డు కూడా వచ్చింది. ఇంక పిల్లలకి మెడలో వేయడానికి దేవుళ్ళ తాళ్ళు కూడా తీసుకొని వచ్చారనమాట. కాశీ తాళ్ళు అని అంటారు కదా, సో అవి కూడా తీసుకొని వచ్చారు. అన్నిటికంటే నాకు ముఖ్యంగా ఈ ప్రసాదమే బాగా నచ్చిందనమాట. సో నైట్ అయితే క్యాబేజ్ పువ్వు టమాటా కర్రీ అయితే వండేస్తున్నాను, రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు ఇంకా టిఫిన్ ఏమీ ప్రిపేర్ చేసుకోలేదు. సో ఈవేళ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. So thank you for watching. Bye bye.